దొడ్లో పిల్లలు ఇట్లా ఉంటాయన్నమాట. దొడ్లు కూడా ఇట్లాగే ఉంటాయి. అంటే పందుల దొడ్లు ఇవి. బాగా అంటే తినడానికి పండుకోవడానికి బాగా కంఫర్ట్ ఉంటుంది పందులకి. ఇది అంటే మూడు పందులే ఉన్నాయి. అయితే అప్పుడు మనం ఫస్ట్ తీసినప్పుడు ఫస్ట్ వీడియోలో దీనికి బాగా తిండి లేదు. ఇప్పుడు బాగా తిండి బాగుందన్నమాట. కడుపులు బాగా పెరిగినాయి, బాగా తింటుంటుంది నాకు తెలిసి. ఇలాగే ఉండాలన్నమాట పందులుంటే. ఈ మూడే రేపు ఒక మూడు సంవత్సరాల తర్వాత ముప్పై పందులైనా అవుతాయి. ఈ మూడే, ఈ మూడు ఆడపందులే. మీ దగ్గర ఎన్ని పందులు ఉన్నాయో కామెంట్ పెట్టండి. అదేమో దగ్గుతుంది, దానికి ఏమో అయినట్టుంది. దగ్గు రోగం కూడా వస్తుంది పందులకి. దగ్గు, జ్వరాలు, చీమిడి కారడం, బొస కొట్టడం, ఎన్నెన్నో రోగాలు ఉంటాయి పందులకి. రోగాలకి ఇన్ఫెక్షన్ మందులు వేసుకుంటే ఉంటే బాగుంటుంది అనమాట. పర్లేదు నాకు తెలిసి. అప్పటికి ఇప్పటికి చాలా పెరిగినాయి పందులు మూడు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పందులు పెంచుకోవాలనుకుంటే మన కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫోన్ చేయండి, రెస్పాన్స్ ఇస్తాం మీకు. Okay guys, bye guys. Video సరిగా రావడం లేదు, ఏమనుకోకండి.